హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్చన. అందరికీ నమస్తే అండి. ఇడ్లీ ప్రీమిక్స్ని ఒకసారి తయారు చేసి పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పువ్వు లాంటి ఇడ్లీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా హెల్ప్ అవుతుంది. దీనికి ముందుగా ఒక రెండు కప్పుల వరకు ఇడ్లీ రవ్వని తీసుకుని ఒకటికి రెండు సార్లు వాటర్ని వేసుకుని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా మీకు ఇది వద్దు, కష్టంగా ఉంది అనుకుంటే మామూలుగా మీరు రైస్తో చేసిన రవ్వని, ఇంట్లో తయారు చేసుకున్న రవ్వనైనా వాడుకోవచ్చండి. లేదంటే డైరెక్ట్గా దీన్నైనా వేసేసుకోవచ్చు. ఇది కొంచెం స్మెల్ ఉంటుందని నేను ఈ విధంగా కడిగి బాగా శుభ్రంగా ఒక కాటన్ బట్ట పైన ఆరబెట్టి బాగా ఎండున్న టైంలో చేసుకుంటే మనకి మళ్ళీ మనకి ఎప్పట్లాగానే ఇడ్లీ రవ్వ గలగల బాగా ఆరి ఉంటుంది. అలా తయారు చేసి పెట్టుకుంటే మనం మళ్ళీ ఇడ్లీ దాంట్లో ఇన్స్టెంట్గా వేసుకున్నా కూడా మనకేమీ ఆ వాసన అనేది ఉండదు. ఇప్పుడు దాన్ని బాగా ఆరబెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసి ఒక కప్పు వరకు సాయి మినపగుళ్ళని యాడ్ చేసుకుని బాగా అసలు వేయించక్కర్లేదండి, కొంచెం మనం పట్టుకుంటే వేడి తగిలితే సరిపోతుంది. ఆ విధంగా వేయించుకుని వీటన్నిటినీ కూడా పక్కన పెట్టుకొని బాగా ఆరిన తర్వాత ఒక నాలుగైదు మెంతుల్ని యాడ్ చేసుకుని ఒక ముప్పావు కప్పు వరకు బాగా లావుగున్న అటుకుల్ని తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక వెడల్పాటి బేసిన్లో యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న సాయి మినపగుళ్ళను కూడా వేసి వీటిని కూడా మెత్తగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒకసారి జల్లెడ పట్టుకుంటే మనకి పైన ఏదైనా రవ్వలాగా ఉంటే అది మరొకసారి వేసి వీరొండింటిని కూడా మిగిలి ఉన్న పప్పుని ఆ ముందుగా వేసిన ఆ బరకగా ఉన్న వాటిని కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుని వీటిని కూడా ఏమీ పైన అలా పొరుకుల్లాగా లేకుండా మొత్తం అంతా జల్లించుకుని ఇందాక మనం వేసుకున్న ఆ రవ్వ ఇది కలిపి మరొకసారి గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనం ముందుగా ఆరబెట్టుకున్న ఇడ్లీ రవ్వని రెండు కప్పుల్ని యాడ్ చేసి ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకుని రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని మరొకసారి కలిపి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి ఇవి. ఒక సండే రోజున మొత్తం అంతా ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా అలా ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, అట్లానే దెబ్బరొట్లు మనకి ఏది కావాలంటే అది పునుగులు కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు మనం తయారు చేసుకున్న ఇడ్లీ ప్రీమిక్స్ని యాడ్ చేసుకుని ఒక కప్పు వరకు వాటర్ని తీసుకుని నిదానంగా మరి ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెం పోస్తూ తిప్పుకోవాలి గరిటెతో. ఇలా ఒకసారి తిప్పుకున్నాక ఒక రెండు నిమిషాలు రెస్ట్ ఇచ్చి మరొక అరకప్పు వరకు యాడ్ చేసుకోండి. మొత్తం మీద నాకు ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అనేది పట్టాయి. ఇప్పుడు పైన మనం మూత పెట్టి ఓవర్ నైట్ అట్లా వదిలేసి మార్నింగ్ చూస్తే చూడండి, చక్కగా ఇడ్లీ పిండి బాగా పులిసి మనకి వేసుకోవడానికి చాలా బాగా రెడీ అయింది. ఇడ్లీ రేకులు తీసుకుని మనం ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవడమే. ఇన్స్టెంట్గా వేసుకోవాలంటే ఈ ప్రీమిక్స్ని ఒక కప్పు తీసుకుని అరకప్పు పెరుగు, అరకప్పు వాటర్తో యాడ్ చేసుకుని కొంచెం సోడా ఉప్పేసి ఇడ్లీని వేసుకోవడమే. ఇప్పుడు ఇడ్లీ రేకుల్ని ఇడ్లీ పాత్రలో వేసి పైన మూత పెట్టి టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈలోగా చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఒక కప్పు పల్లీలను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఫ్రై చేసి హాఫ్ కప్ వరకు కొబ్బరిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలానే చిన్నగా అల్లం ముక్కని యాడ్ చేసి ఇవి కూడా కాసేపు ఫ్రై చేశాక జీలకర్ర వెల్లుల్లిని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లో వేసి బాగా ఆరిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, వాటర్ వేసి గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒకేసారి ఇది నలగదు కదండి, మరొకసారి కొంచెం కొంచెంగా వాటర్ వేసి ఒక పైన కొంచెంగా చింతపండును కూడా యాడ్ చేసుకుని ఇవి అంతా కూడా కొంచెం కలిసే విధంగా గరిటతో తిప్పి పైన మూత పెట్టి మరొకసారి గ్రైండ్ చేసుకోవడం వల్ల మెత్తగా చట్నీ అనేది రెడీ అవుతుంది. దీన్ని తీసి పక్కన పెట్టి తాలింపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి పచ్చిశనగపప్పు బాగా వేగిన తర్వాత సాయమినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువను వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ చట్నీ పైన తాలింపుని వేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే పల్లీ చట్నీ రెడీ. ఇప్పుడు మనం ఇడ్లీని ఒకసారి మూత తీసి చూద్దాం. పైన బాగా ఆరిన తర్వాత మూత తీయటం వల్ల మనకి ఇడ్లీ అనేది చాలా త్వరగా కూడా వస్తుంది. వీటన్నిటిని తీసి పక్కన పెట్టి వీటన్నిటిని ఒక్కోటి ఆరిన తర్వాత వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా మనకి ఎక్కడా కూడా అంటుకోకుండా ఇడ్లీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. మనం గ్రైండ్ చేసి పప్పు నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుంటే ఎట్లా వస్తాయో అంతకన్నా ఎక్కువ ప్లఫీగా వచ్చాయి. ఒకసారి మనం విరిపినప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయో, మెత్తగా దూదుల్లాగా ఎంత తెల్లగా కూడా ఉన్నాయో ఇడ్లీల్ని. మరి దీనికోసం మనం ముందుగానే పప్పు నానబెట్టుకుని రుబ్బుకుని ఇదంతా టైం అనేది చాలామందికి ఉండదు కదండి. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువగా జాబ్ చేస్తున్నారు. ఈ ప్రీమిక్స్ని రెడీ చేసి పెట్టేసుకోండి.